Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఈరోజు మన మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టినరోజు. చాలా పవిత్రమైన రోజు, చాలా విలువైన రోజు. ప్రతి ఒక్క ముసల్మాన్ ఈరోజు మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద దరూద్ చదివి ప్రవక్త గారికి చేర్పించాలని జ్ఞాపకం. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు లేకపోతే ప్రపంచమే లేదు. అల్లాహ్ హదీసులో అన్నారు, ఏమన్నారంటే, నేను ప్రవక్త గారి పుట్టించకపోయింటే యావత్తు ప్రపంచానికి పుట్టించను అని చెప్పినారు. అటువంటి ప్రవక్త మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈరోజు మక్కా నగరంలో జన్మించినారు. మన ప్రవక్త గారి పేరు హజరత్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. ఆయన తండ్రి పేరు హజరత్ అబ్దుల్లా గారు, ఆయన తల్లి పేరు బీబీ ఆమినా రజియల్లాహు అన్హా గారు. మక్కా నగరంలో ఖురేష్ ఖాందాన్లో పుట్టినారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాలో ఎప్పుడైతే జన్మించినారో అప్పుడు మక్కా నగరంలో చాలా ఇది ఉండగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు 40 సంవత్సరాల వయస్సు వచ్చిన తర్వాత మక్కా నగరంలో దీను పని చేసినారు. దీను పని చేసి మక్కా నగరాన్ని మొత్తం యావత్తు ప్రపంచానికి దీని గురించి చెప్పి చాటి చెప్పించినారు. ప్రతి ఒక్కరికి దగ్గరికి పోయి దీని గురించి చెప్పి, కలమా లా ఇలాహ ఇల్లల్లాహ్ గురించి చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాలా కృషి చేసినారు. ప్రతి ఒక్క ఉమ్మతు నరకం నుంచి తప్పించి స్వర్గానికి పోవాలని మన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చాలా కష్టపడ్డారు. ఈ ప్రవక్త గారి కష్టానికి మన అందరికీ ప్రతిఫలం. మనమందరము ఈమాన్ వాళ్ళు విశ్వాసులై ఈరోజు మనం మసీద్లో ఉన్నాము. ప్రవక్త గారి మీద ఎన్ని మాటలు దరూద్ చదివినా కానీ, ప్రవక్త గారి ఎంత గొప్ప పొగిడినా కానీ చాలా తక్కువ. అటువంటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యావత్తు ప్రపంచానికే, యావత్తు మానవులకే ప్రవక్తగా పుట్టించినారు. అందుగా సోదరులారా, మనందరము ఈరోజు సంతోషకరమైన రోజు కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద దరూద్ చదివి పంపించాలని కోరుతున్నాము. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.